దొడ్డి కొమురయ్య చిత్రం కోసం నూతన నటీనటుల ఎంపిక. Jagtial జిల్లా కేంద్రంలో దొడ్డి కొమురయ్య సినీ డైరెక్టర్ సేనాపతి ఈరోజు దొడ్డి కొమురయ్య సినిమా సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మానాల కిషన్ అధ్యక్షత వహించగా, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి దా వసంత సురేష్ మాట్లాడుతూ, ఇప్పుడున్న పరిస్థితుల్లో దొడ్డి కొమురయ్య చరిత్ర ప్రపంచానికి చాటి చెప్పడం ఎంతైనా అవసరం ఉందన్నారు. అలాగే తెలంగాణ వీరుల చరిత్రలు నేటి తరానికి తెలియజెప్పేలా చేయాలన్నారు. ఈనాటి సభ అధ్యక్షత వహించిన మానాల కిషన్ మాట్లాడుతూ, చిత్ర నిర్మాణం సంచలనాత్మక నిర్ణయమన్నారు. అన్ని కులాల వారితో తెర మీదకి సినిమాను నిర్మించడం జరుగుతుందని వారు గుర్తు చేశారు. దర్శకులు సేనాపతి మాట్లాడుతూ, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం అంటూ తెలంగాణ ప్రజల స్వేచ్ఛ స్వాతంత్ర్యాల కోసం తన ప్రాణాన్ని అర్పించిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం తొలి అమరుడు దొడ్డి కొమురయ్య చిత్రాన్ని అన్ని కులాల సంఘాల సహకారంతో నిర్మిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు కొత్తూరి మహేష్, అలీ నవాబ్, చేని నగేష్, సల్లూరి రాజాగౌడ్, సామాజికవేత్త తౌడు రామచంద్రం, గుమ్ముల శ్రీనివాస్, మేరు సంఘం నాయకులు రామగిరి రమేష్, మహేంద్ర సంఘం లచ్చన్న, పద్మశాలి సంఘం క్యాదాసు నాగయ్య, వివిధ కులాల సంఘాల నాయకులు, పాత్రధారులు తదితరులు పాల్గొన్నారు.
ఫీలింగ్ తీసుకొచ్చినాం వాళ్ళకి. అంత కమిటెడ్ కార్యకర్తలు. కానీ ఇవాళ పరిస్థితి అంటే అది మంచికో చెడ్డకో తెలియదు, కానీ నీతి నియమము ఉన్నటువంటి వాళ్ళకు అవకాశాలు ఇవ్వక కేవలం పెట్టుబడిదారులకు, డబ్బున్న వాడికి సీట్లు ఇవ్వడం వల్ల ఆ డబ్బున్న వ్యక్తి నూతనంగా వచ్చి పరిచయం కావాలి కాబట్టి మరి డబ్బును విచ్చలవిడిగా పంచి అధికారాన్ని పొంది అది మనల్ని బానిసలుగా తయారు చేయడం అనేది జరిగింది. ఇలా కార్యకర్తలు ఎవరినన్నా పిలిస్తే నాకేమిస్తారు? దయచేసి నేను ఏమంటున్నా, ఆ భావన మన దగ్గరికి పోనంతసేపు మనం బానిసలుగానే ఉంటాము. డబ్బున్న వాడు మాత్రమే లీడర్ అవుతాడు. నిజాయితీగా, నీతిగా ప్రజల కొరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్న నాయకుడికి గుర్తింపు రావాలంటే ముందు మనమేం ఆశించకూడదు. నేనైతే రాబోయే తరాలందరికీ అదే చెప్తాను, దయచేసి కార్యకర్తలుగా మన లిమిట్లో ఉండండి, మనం మాట్లాడాల్సిన మాటలే మాట్లాడాలి, అంతకు మించి మాట్లాడకూడదు. నిజాయితీ, నిబద్ధత ఉండాలి. డబ్బుల గురించి వెంపర్లాడితే అవకాశం కొరకు ఎదురు చూస్తున్నటువంటి అగ్రవర్ణాలు కావచ్చు, పెట్టుబడిదారులు కావచ్చు, వాడు అధికారం కొరకు మనల్ని వాడుకునేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో బలైతున్నాం మనం. కాబట్టి డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వకుండా, welcome friends, రండి. ఒక కార్యకర్త అడగమని గట్టిగా అడిగితే, "ఏం మాట్లాడుతున్నారా, డబ్బులు తీసుకో చేసినామన్న లీడర్లను ఎందరో చూసిన నేను. ఆ మాటలు విన్నప్పుడు నిజంగా తూట్లు పడ్డాయి మనకు. ఎవరో చేసిన పనికి నిజాయితీగా పనిచేసిన వాళ్ళు కూడా తల వంచుకోవాల్సి వస్తుంది కదా అని బాధపడుతున్నాను. అంత అసహ్యంగా ఉంది నాకు. సో అవన్నీ పక్క పెట్టి
చరిత్రను మరి ఈనాటి భావి భారత పౌరులకు, మరి లోకానికి, ప్రపంచానికి పరిచయం చేయాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో Jagtial జిల్లాకు విచ్చేసినటువంటి ఆ చిత్ర యూనిట్, మరి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమ సభాధ్యక్షులు పెద్దలు మానాల కిషన్ గారు, అదేవిధంగా నవాబు గారు, నేషనల్ రిపోర్టర్, కార్యక్రమ పెద్దలు తౌటు రామచంద్రం గారు, మరి ఉద్యమకారుడు చెన్ని నగేష్ గారు, అదే ఈ యొక్క సినిమా డైరెక్టర్ మంకాళి సేనాపతి గారు, పెద్దలు రాజాగౌడ్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, రమేష్ గారు, రామగిరి రమేష్ గారు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ కులాల నుండి విచ్చేసినటువంటి మా బహుజన బిడ్డలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నేను ఇక్కడ సమావేశం ముందు మరి పదవి చాలామంది సన్మానించడానికి ఇచ్చారు. దాని తర్వాత సురేష్ కిషన్ అంకుల్ రమ్మన్నారు, దొడ్డి కొమురయ్య గారి కార్యక్రమం ఉంది అని అంటే నేనేమనుకున్నా అంటే జూలై 4th రోజే ఈ యొక్క వర్ధంతి కార్యక్రమం అయిపోయింది, నివాళులు అర్పించడం, మళ్ళీ ఏం కార్యక్రమం ఈ దొడ్డి కొమురయ్య గారిది, మళ్ళీ ఏదైనా స్పెషల్గా నివాళులు ఏమన్నా అర్పించడానికి పిలిచిండ్రేమో అని చెప్పేసి అనుకున్నాను. పదవి విరమణ జూలై 4th రోజు వారికి నివాళులు ఘనంగా అర్పించడం. అదేవిధంగా ఈరోజు జూలై 7th నేను పదవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ బయటకు వచ్చిన మళ్ళీ ఈ యొక్క చరిత్రను మరి చిరకాలం చిరస్మరణీయంగా ఉండే విధంగా మరి రూపుదిద్దడంలో భాగస్వామ్యం కావడం నిజంగా కూడా గొప్ప అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఈరోజు మరి దొడ్డి కొమురయ్య గారు తెలంగాణ రైతు సాయుధ పోరాటంలో చేసిన సేవలు, మరి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం మరి ఈనాడు వారు ఆ విధంగా పోరాటం చేశారు కాబట్టి ఈ విధంగా మన బిడ్డలు కానీ మనం కానీ స్వేచ్ఛాయుత వాతావరణంలో స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ ఇక్కడంత అన్నం తింటున్నామంటే ఆనాటి వీరుల యొక్క త్యాగ ఫలం. దాంట్లో దొడ్డి కొమురయ్య గారు కావచ్చు, చాకలి ఐలమ్మ గారు కావచ్చు, చెప్పుకుంటూ పోతే చాలామంది యొక్క వీరుల త్యాగ ఫలితమే ఈరోజు. అంతకుముందు ఉన్నత వర్గాల వాళ్ళు ఇంటికి వెళ్ళాలంటే అక్కడెక్కడనో దూరంగా నిల్చోవాలి, ఇక్కడ వాళ్ళు ఉంటే మనం దూరంగా మాట్లాడాలి, అక్కడనే కూర్చోబెట్టి మాట్లాడే అటువంటి పరిస్థితి ఉండే. కాబట్టి ఇవాళ కుల భేదం లేకుండా అందరం కూడా సమానంగా కుర్చీలో కూర్చుండి కూడా మాట్లాడగలుగుతున్నాం, తినగలుగుతున్నాం అని అంటే అదంతా కూడా మామూలు పోరాటం కాదు. ప్రతి ఒక్క ఈనాటి దొడ్డి కొమురయ్య గారి రక్తపు చుక్కలో ఇవాళ తెలంగాణ ఉద్యమం పురుడు పోసుకుందని చెప్పేసి మనం చెప్పుకో. నేను కూడా పాత్ర వహించి ఈ సినిమాని ఏ విధంగా తీయాలి, దానికి ఏ విధంగా సపోర్ట్ ఉంటా అని ఒక గొప్పగా చెప్పుకునే రోజు ఈరోజు చిన్నగా ప్రారంభమైన చాలా గొప్పగా మరి చెప్పుకునే రోజు వస్తుంది అతి త్వరలో అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈనాటి లోకం చూసినా కూడా, ఈ జనరేషన్ చూసినా కూడా ఏ విధంగా అయిందంటే విలువలు లేకుండా మరి ఒక మురికి కుంపలాగా తయారైంది. నేను 5 సంవత్సరాల రాజకీయ జీవితంలో చూసినప్పుడైతే చాలా వర్గాల ప్రజలను, చాలా వరకు చాలా మందిని కూడా డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీ వాళ్ళను చూడడం జరిగింది. ఏదో వేరే విధంగా అనేక దృశ్యాలను మనం చూస్తూ ఉంటాం ఈ రెండు కళ్ళతో. కాకపోతే మనం ఈ విధంగా ఎందుకు నివసిస్తూ ఉన్నాం, మనం ఏ విధంగా నిలదొక్కుకొని ఈ యొక్క భూమిపైన ఉన్నామనే చరిత్ర సృష్టించిన వాళ్ళని మాత్రం పూర్తిగా మర్చిపోతున్నాం. ఎంత బాధాకరం అంటే సోషల్ మీడియా కావచ్చు, అక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు, పిల్లలు పూర్తిగా కూడా దానికి అతుక్కొని పోయి మరి విలువలు లేని ఒక కుటుంబ నేపథ్యంగా అట్లనే మిగిలిపోతూ ఉన్నారు. అది.